హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. ఏంటంటే IR PRC పై త్వరలోనే నిర్ణయం, పెన్షనర్లకు ప్రత్యేక కార్పొరేషను చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ కలిసి అయితే నిర్ణయం తీసుకోనున్నారు. మరి ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే ఉద్యోగస్తులకు పెన్షనర్లకు గత ఐదేళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలు అన్నీ కూడా విధ్వంసం అయ్యాయి. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయులు తీవ్రంగా ఇబ్బందులకు అవమానాలకు గురైనారు. సో వారి గౌరవాన్ని పునర్ప్రతిష్ఠించ చేసేదానికోసము అనుకూల వాతావరణంలో వారు పనిచేసేలా తగు చర్యలు కూడా చేపడతామని సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని మళ్ళీ సమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని కృషి చేస్తాం అని అయితే హామీ ఇవ్వడం జరిగిందండి కూటమి. ఇక ఉద్యోగులకు మెరుగైన PRC అమలు చేస్తాము, అలవెన్స్ పేమెంట్స్ పైన కూడా మళ్ళీ ఒకసారి పునఃపరిశీలన చేస్తాము అని చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ విధంగా IR కూడా ప్రకటిస్తామని చెప్పింది. ఇక సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని మళ్ళీ పునఃపరిశీలించి ఆమోదయోగ్యమైన పరిష్కారానికి కృషి చేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఒక సంవత్సరం లోపల ఈ సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సంబంధించిన మళ్ళీ ఆమోదయోగ్యమైన పరిష్కారానికి అయితే ఒక సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారు అయితే మనకు నిన్న గెలిచిన తర్వాత హామీ కూడా మళ్ళీ తర్వాత కూడా గుర్తు చేశారండి, హామీ ఇచ్చినట్లుగా. సో ఉద్యోగులకు మెరుగైన PRC అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే అలవెన్స్ పేమెంట్స్ పైన కూడా మళ్ళీ పునఃపరిశీలన చేస్తామని చెప్తున్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే IR ప్రకటిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. రాష్ట్రంలోని ఉద్యోగులకు పెన్షనర్లకు ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు కూడా చెల్లిస్తామన్నారు. వీరికి రావాల్సిన బకాయిలు కూడా చెల్లించే ఏర్పాట్లు చేయబడుతుందని అన్నారు. పెన్షనర్స్ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు, తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కన్సాలిడేట్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు కూడా ఎలిజిబుల్ అయ్యేలా చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక వాలంటీర్ల గౌరవ వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంపు అండి. సో కూటమి ప్రభుత్వంలో అయితే ఈ బెనిఫిట్స్ ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకి ఇంతవరకు రానటువంటి బకాయిలు కానీ IR అయితేనేమి, ఫిట్మెంట్ అయితే PRC అయితేనేమి ఇవన్నీ కూడా అయితే పునఃపరిశీలించి మళ్ళీ ఒకసారి తొందరలోనే తగు నిర్ణయం అయితే తీసుకున్నారండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.